ఆధోని నియోజకవర్గంలో పొత్తులో భాగంగా బీజేపీకి ఎమ్మెల్యే సీటు వస్తే తనకే ఎమ్మెల్యే సీటు వస్తుందని మాజీ ఎమ్మెల్యే ప్రకాశ్ జైన్ పేర్కొన్నారు టీడీపీ జనసేన ప్రధాన నాయకులతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి అంతేకాక ముస్లిం మైనార్టీ నాయకులు కూడా తమ నాయకత్వంపై సుముఖత చూపుతారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు అధిష్టాన నిర్ణయం మేరకు పొత్తు ధర్మాన్ని పాటిస్తామని ఆయన పేర్కొన్నారు పొత్తులో భాగంగా మీకు వాళ్ళు వాళ్ళు జనసేన సపోర్ట్ తప్పకుండా చేస్తారు ఎందుకంటే నాకు ముప్పై సంవత్సరాల తెలుగుదేశం పార్టీతో సంబంధాలు ఉన్నాయి వ్యక్తిగతంగా మల్లప్పతో కూడా నాకు సంబంధాలు ఉన్నాయి సో తప్పకుండా పొత్తు భాగంగా పొత్తు ధర్మాన్ని వాళ్ళు పాటిస్తారు ప్రధానంగా ఆదోనిలోన మైనారిటీ వర్గం శాసించే వర్గంగా ఉంది వాళ్ళ ఓట్లు కూడా శాసించే వర్గంగా ఉన్నాయి అలాంటి మైనారిటీ వర్గం ముస్లిం మైనారిటీ వర్గం మీకు ఓట్లు పడవు బీజేపీకి అని అంటున్నారు అలాంటి వారి ఓట్లు తీసుకోవడానికి మీకు ఏమైనా కార్యాచరణ ఉందా ఆచరణ ఏముంది వ్యక్తిగతంగా నాకు వారికి సంబంధాలు ఉన్నాయి సేవా కార్యక్రమాలు చేశాము ఈరోజు మాకు కూడా సత్సంబంధాలు అన్ని వర్గాలతో సంబంధంతో పాటు మైనార్టీ సంబంధాలు ఉన్నాయి వ్యక్తిగతంగా నాకు చూసి వాళ్ళు వేస్తారు ఓటు తప్పకుండా ఇప్పుడు మీరు ఎమ్మెల్యే అయితే ఆధ్వనిక డెవలప్మెంట్ ఏం చేయాలనుకుంటున్నారు ముఖ్యంగా ఆధునిక కావాల్సింది గతంలో శాసన సభ్యులు చెప్పారు బైపాస్ తీసుకొస్తాము రోడ్డు వెడల్పు అవి కాదు కావాల్సింది యువతకి ఉద్యోగం అవసరము రైతులకు నీరు అవసరము అలాగే ఉపాధి చదువుకున్న పిల్లలకి ఉపాధి అవసరం కనుక సెంట్రల్ నుంచి మేము బీజేపీ పార్టీ సెంట్రల్ సంబంధం వస్తే మూడోసారి వచ్చేది ఖాయము బీజేపీ నరేంద్ర మోడీ గారికి ప్రైమ్ మినిస్టర్ అయ్యే ఖాయము సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్ ఆధ్వర్యకు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి ఇప్పుడు ఆదో అభివృద్ధి చెందలేదు అంటారా ఈ ప్రభుత్వాల వల్ల జరిగినాయి అని చెప్పడం అన్ని కేంద్ర ప్రభుత్వం నిధులతో ఈరోజు ఆదోలు వేసిన రోడ్లు సిమెంట్ రోడ్లు కానీ రాంజీల పార్క్ కానీ ఎక్కడ వేసినవి అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులే దాంట్లో షేర్ ఉంది మెడికల్ కాలేజ్ కానీ హాస్పిటల్స్ కానీ ఆల్రెడీ డెవలప్మెంట్ బీజేపీ చేసింది ఆల్రెడీ ప్రచారం లేదు కానీ వాళ్ళు కూడా ప్రచారం చేయడం లేదు కానీ వాస్తవంగా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీస్తే బీజేపీ ఈ అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసింది ఇళ్ళ స్కీమ్ కానీ అన్ని రకాలుగా చేసుకోండి